ఆగు, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
భళ, మా మందిరంలోనికి వెళ్ళడానికి మాకే అనుమతి కావాలా? బాలక, ఎవరు నువ్వు?
బాలకాను పిలిచావు కదా, బాలకున్నే.
మాటలు బాగా నేర్చావే. తరువాత సావకాశంగా నీ ముద్దు మాటలు వింటాం గాని ముందు దారి కడ్డులే.
ఎవరిని వదలవద్దన్న అమ్మ ఆజ్ఞ.
అమ్మ ఆజ్ఞ? మేమెవరమో తెలుసా? ఆ అమ్మకు భర్తను.
అమ్మకు భర్తవో అమ్మమ్మకో నాకు తెలీదు. అమ్మ మాట అంటే మాటే, లోనికి వెళ్ళడానికి వీల్లేదు.
బాలక, ఏమిటి హఠం? పసివాడు అని శాంతం వహిస్తూ ఉంటే
పెద్దవాడవని గౌరవిస్తూ ఉంటే
నీ ప్రల్లదనం మితిమీరిపోతోంది.
నీ అహంకారం మరీ ఎక్కువ అవుతుంది.
వాచార, ఈ పరమేశ్వరుణ్ణి నిందిస్తావా? మర్యాదగా దారి వదులు, లేదా
ఏం చేస్తా? నీ బండారా నాకు తెలీదా? నీ నాటకాలు చాలించి వచ్చిన దారిని వెళ్ళు, లేదా ఈసారి శక్తితో నీ తల 1000 చక్కలు చేస్తాను.
ఇక నిన్ను క్షమించరా. బాలక!
జై మాతా! అయ్యో, అమ్మ చెప్పిన మాట మర్చిపోయి ఆయుధాన్ని విసిరేశానే. జై మాతా! జై మాతా!
ఏమిటి ఘోరం? ముక్కు పచ్చలారని నా బిడ్డను నిర్దాక్షిణ్యంగా చంపించారు.
పార్వతి, ఈ పసివాడు నీ బిడ్డడా?
అవును, నా బిడ్డడే. విశ్వ కళ్యాణం కోసం ముక్కోటి దేవతలు ఒక్కటే కోరుకున్న వరపుత్రుడు. నా కలలో ఊహల్లో రూపురేఖలు దిద్దుకొని ఊపిరి పోసుకున్న నా మానస పుత్రుడు, నా కంటి వెలుగు. నా బిడ్డని మీరే దయాదాక్షిరహితంగా మీ మూడో నేత్రంతో భస్మం చేశారా? మీ శక్తి సామర్థ్యాలన్నీ ఈ పసివాడి మీద చూపించారా?
అపర్ణ, ఆవేశంలో జరిగిన అనర్థానికి మేము ఎంతో చింతిస్తున్నాం.
మీ సానుభూతి మాటలతో నా శోకాగ్ని చల్లారదు, నా హృదయం శాంతించదు. ఆనాడు అనంత శక్తివంతమైన మీ తేజస్సును ధరించనీయకుండా అగ్నిహోత్రుడు అంతరాయం కలిగించాడు. ఈనాడు ఆదిశక్తి అంశతో జన్మించిన ఈ అవతారమూర్తిని మీరు దగ్ధం చేశారు. ఈ క్షోభ నేను భరించలేను. ఈ పసివాడు లేనిదే నేను జీవించలేను. తక్షణం నా బిడ్డని సజీవుని చేయండి, లేదా మీ భవానికి మరణం, ఈ ప్రపంచానికి ప్రళయం.
శాంతించు సోదరి, శాంతించు. ఈ పసివాణ్ణి బ్రతికించే భారం మాది. పరమేశ్వర, ఈ విగతమస్తకునికి ఎవరి శిరస్సు తెచ్చి తగిలించాలన్నదే సమస్య.
నారాయణ నారాయణ, ఆ అదృష్టం ఎవరి శిరస్సుకు దక్కుతుందో?
నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది. ఎల్లప్పుడూ నువ్వు మా సమక్షంలోనే ఉంటావు, మమ్మల్ని చూస్తూ ఉంటావు. అంతేకాదు, ఈనాటి నుండి మాకు నీపై గల వాత్సల్యానికి చిహ్నంగా గజ చర్మాన్ని ధరించి కృత్తివాసుడనే పేరుతో పిలువబడతాం. నంది, భృంగి, మీరు వెళ్ళి ఎవరైతే ఉత్తర దిశను తలపెట్టి శయనిస్తూ ఉంటారో వారి శిరస్సు ఖండించి తీసుకురండి. వెళ్ళండి.
ఒరే, అన్ని దిక్కులు వదిలేసి ఒక్క ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న జీవితలే తెమ్మన్నారే శివయ్య. ఎందుకో తెలుసా?
ఎందుకంటావు?
ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకున్న ప్రాణి లేవగానే ఏ దిక్కు చూస్తుంది?
దక్షిణం.
అంటే యమస్థానం, మృత్యువును చేరుగా చూస్తుందన్నమాట. అందుకే ఉత్తరపు దిక్కున తలపెట్టి పడుకోవద్దని పెద్దలన్నారు.
అదిగో అటు చూడు, అక్కడ ఏదో పడుంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఒరే, ఈ ఏనుగు ఉత్తరపు దిక్కునే తలపెట్టి పడుకుందిరా.
దీంతో తీసుకుపోదాం.
నాయన, నీ ముద్దు మాటలు తనివి తీరా వినలేకపోయానే. ఈ అనర్థం జరుగుతుందని తెలిస్తే నిన్ను కావలి పెట్టకపోయేదాన్ని. నిన్ను చేజేతులా చంపుకున్నాను, శివ కోపాగ్నికి బలి చేశాను.
అమ్మా భవాని, చింతించకు. ఇది జగత్కళ్యాణానికై జరిగిన సంఘటన. నీ బిడ్డడు తప్పక సజీవుడవుతాడు.
ప్రభు, దశ దిశలు వెతికారు. ఉత్తర దిక్కున తలపెట్టి శయనిస్తూ ఈ గజాననం మాత్రము దొరికినది.
పరమేశ్వర, ఈ హస్తిమస్తకమును ఆ దేహమునకు సంధించి ప్రాణప్రతిష్ఠ గావింపు.
వద్దు వద్దు, చంద్రబింబం వంటి చక్కని మోము కలిగిన నా బిడ్డడికి ఈ ఏనుగు తల. ఆ వికృత రూపాన్ని నేను చూడలేను, చూసి భరించను లేను.
కాత్యాయని, నీ బిడ్డడు కారణజన్ముడు, మూషికుని అంతమొందించుటకై అవతరించినవాడు.
అవునమ్మా, ఆ మూషికుని చంపుటకు ద్విజన్ముడు ద్విరూపుడు కావాలనని కదా దైవ నిర్ణయం.
ఏనుగుతల విజ్ఞానానికి సంకేతం, మదించిన బలానికి గుర్తు. నీ సుతుడు మహావిజ్ఞాని, మహాబల సంపన్నుడు అవుతాడమ్మా.
అంతేకాదు, నీ తృప్తి కోసం ఈ బిడ్డడికి కామరూపం ప్రసాదిస్తున్నాం. ఎవరు కోరిన రూపంలో వారికి కనిపిస్తాడు. కాదనక చిరంజీవిని చేయి.
భవదనుగ్రహం ఎలాగుంటే అలాగే కానివ్వండి.
శుచేవో హత్యామరుతః శుచేనాగుం శుచగం హిణాం యత్వరగుం శుచిభ్యః ఋతేన సత్యమృతతాప ఆజంతు చ జన్మాన శుచయః పావకాః అగ్నిశుచిర్వ్రతతమశ్చుచిర్విప్రశుచిః కవిః శుచిరోచతనా.
మాతా!
నాయనా చిరంజీవి, చిరంజీవి, వీరే మీ పితృదేవులు పరమేశ్వరుడు.
వందనాలు.
శ్రీరస్తు.
వందనాలు.
శుభమస్తు.
వందనాలు.
జయమస్తు.